యోహాను సువార్త 10వ అధ్యాయములో నుంచి ఈ యొక్క మాటలు నేను మీతో పంచుకుంటున్నాను. 10వ అధ్యాయం 27వ వచనం, నా గొర్రెలు నా స్వరము వినును. ఈ మాట ఎంత శ్రేష్టమైందో ఒకసారి ఆలోచన చేయండి. నీవు దేవుని యొక్క బిడ్డవు, నీవు దేవుని స్వరాన్ని వింటావు, వినాలి. ఇది నీ యొక్క ఆశ అయి ఉండాలి. చాలాసార్లు ఒక ప్రవక్తతో దేవుడు మాట్లాడతాడు, మాతో మాట్లాడతాడండి అనేటటువంటి రాంగ్ థింకింగ్లో మనలో కొంతమంది ఉన్నట్లు నాకు అర్థమవుతుంది. లేదు దేవుని బిడ్డలారా, దేవుని స్వరము ఈ యొక్క క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మనము దేవుని స్వరము వినటం అనేది అదేదో ఒక ఎక్స్ట్రాడినరీ థింగ్ కాదు, అదేదో ఎక్స్ట్రా టెరస్ట్రియల్ మ్యాటర్ కాదు, అదేదో పరలోక సంబంధమైనటువంటి అక్కడ జరిగే విషయం కాదు. ఓ ఏమో ఇదిగో ఏలియా ప్రార్థన చేశాడయ్యా, ఆయనతో దేవుడు మాట్లాడాడు, అమ్మో ఆయన ప్రవక్త. అమ్మో ఎలీషా ఆయన ప్రవక్త, వాళ్ళతో మాట్లాడతాడు, మనతో ఎట్లా మాట్లాడతాడు అనుకుంటాం మనం. వాళ్ళకి ఆయన దేవుడు, వాళ్ళు దేవుని ప్రవక్తలు. కానీ నూతన నిబంధన బిడ్డలమైన మనకు ఆయన దేవుడు మాత్రమే కాదు, ఆయన నీకు తండ్రి, నీవు ఆయన బిడ్డవు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేవుని స్వరాన్ని నువ్వు వినగలవు. మరలా మరలా చెబుతున్నాను, నొక్కి చెబుతున్నాను, ఖచ్చితంగా చెబుతున్నా, మనము దేవుని స్వరాన్ని వినగలము. అది పిలుపండి, అపొస్తలులు మాత్రమే వింటారు, ప్రవక్తలు మాత్రమే వింటారు. Stop it, ఇవన్నీ కరెక్ట్ కాదు దేవుని బిడ్డలారా. దేవుని యొక్క స్వరాన్ని మనము వింటాము. ఎందుకని నేను దేవుని స్వరం వినలేకపోతున్నాను అన్నయ్యా అంటే, దేవుని స్వరం వినటం అనేటటువంటి చాలా గొప్ప మెట్టు అనేటటువంటి ఆ ఊహల్లో మనం ఉన్నాం. పాత నిబంధన మనం జనరల్గా ఏంటంటే, మన వాళ్ళు బైబిల్ రెగ్యులర్ చదవరు కదా, అప్పటికప్పుడు ఊపు వస్తుంది. కొత్త సంవత్సరం ఫస్ట్ తారీఖు మనకి ఇప్పుడు నుంచి బైబిల్ చదవాలంటాం, పాత నిబంధన స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసి యోసేపు జీవిత చరిత్ర దగ్గరకు వచ్చేసరికి అయిపోద్ది మన యొక్క ఓపిక, లేకపోతే మన యొక్క ఆసక్తి. మనం అంతా కూడా పాత నిబంధన చదువుతూ ఉంటాం. కానీ మనము నూతన నిబంధనకు చెందిన బిడ్డలము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనలను దేవుడు పిలిచిన పిలుపు వేరు. మనకు దేవుడు తండ్రిగా మన జీవితాల్లో ఆయన ప్రత్యక్షమైన దేవుడు. ఆయన నీకు తండ్రి. యేసయ్య ఏం చెప్పాడంటే, శిష్యులు అడిగారు యేసు ప్రభునయ్యా మాకు ప్రార్థన చేయటం నేర్పించయ్యా అంటే, యేసు ప్రభు అన్నాడు, మీరు ఇలాగా ప్రార్థన చేయండి, ఇదిగో ఈ విధంగా ప్రార్థన చేయండి. ఎలా ప్రార్థన చేస్తారంటే, పరలోకమందున్న మా తండ్రి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఎస్, దేవుడు నీకు తండ్రి. నాన్న మనతో మాట్లాడటానికి మనం సూపర్ హోలీగా ఉండాల్సిన పనిలే. ఆయనను తండ్రి అని నమ్మితే చాలు, ఆయనను తండ్రి అని నమ్మితే చాలు.
ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా మనము శుద్ధులమవుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మనతో మాట్లాడుతుండగా మనము లోకం నుంచి వేరుపరచబడతాం. ఆయన మాటలు మనలను పవిత్రపరుస్తాయి. ఆయన మాటలు మనల్ని శక్తితో నింపుతాయి. ఎందుకని మనము దేవుని స్వరాన్ని వినలేకపోతున్నామంటే, మొదటి విషయం, మనము దేవుని స్వరం వినటం అనేటటువంటి విషయం మనకి అదేదో గొప్ప ఆధ్యాత్మిక విషయం అనేటటువంటి ఒక రాంగ్ థింకింగ్లో మనం ఉన్నాం. దానిని మనం విడిచిపెడితే రక్షించబడిన ప్రతి ఒక్క వ్యక్తికి, అయ్యా నీవు దేవుని కొడుకువి, దేవుడు నీతో మాట్లాడతాడు, 1 to 1 దేవుడు నీతో మాట్లాడతాడు అనే విషయాన్ని మనం వాళ్ళతో పంచుకుంటే వాళ్ళు ఖచ్చితంగా దేవుని స్వరాన్ని వింటారు. This is my experience. ఇది నా అనుభవం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్, మనము దేవుని స్వరాన్ని వినగలం. నా ప్రారంభ దినాల్లో నాతో ఉన్నటువంటి అన్నయ్యలు కొంతమంది నాకు చెప్పేవాడు, అయ్యా దేవునితో మాట్లాడతాడు, నువ్వు ఆశ కలిగి ప్రార్థన చేసుకో అని చెబితే నా ప్రారంభంలో అది నిజమని నమ్మి ప్రార్థన చేశా. చేస్తే దేవుడు నాతో మాట్లాడాడు. మెనీ టైమ్స్, మెనీ టైమ్స్, అనేక సార్లు ప్రభు నాతో మాట్లాడాడు. ఎందుకని అంటే అదేదో మూడవ ఆకాశపు అనుభవం కాదు, అదేదో మోషే అనుభవం కాదు. మోషే ప్రార్థన చేసినప్పుడు కొండ మీద దేవుడు పైనుంచి దిగొచ్చి మోషేతో మాట్లాడాలి. ఇప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడు పైనుంచి దేవుడు దిగి రావాల్సిన పనిలా, ఆయన ఆల్రెడీ నాలో ఉన్నాడు. ఆయన పేరు పరిశుద్ధాత్ముడు. Praise the Lord, hallelujah. తండ్రి హృదయంలో ఉన్నటువంటి ప్రతి భారాన్ని, ప్రతి ప్రేమను, తండ్రి హృదయంలో ప్రతి విషయాన్ని ఆయన నాతో పంచుకునే దేవుడు, పంచుకునే దేవుడు, పంచుకునే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కడో కనిపించని దూరంలో లేడు, ఆయన కొండల మీద లేడు, ఆయన నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీతో మాట్లాడటానికి ఆయన ఎప్పుడు రెడీగా ఉన్నాడు. మరి ఎందుకు దేవుడు నాతో మాట్లాడటం లేదంటే, మొదటి విషయం, first and foremost thing is wrong thinking, wrong trusting. సంఘంలో ఎవరైనా ఒకళ్ళతో దేవుడు మాట్లాడాడు అంటే, కల వచ్చింది, దర్శనం వచ్చింది అనగానే ఆమె ఒక దాదాపు ఒక 7 అడుగులు ఎత్తు నడుస్తూ ఉంటుంది. ఏమైనా కల వచ్చిందంటే ఒక ఆయనకి ఆయన ఒక 12 ఫీట్ హైట్లో నడుస్తూ ఉంటాడు. నో నో నో, దేవుడు నీతో మాట్లాడటం అనేది చాలా normal thing. It's a very normal thing. రెండవది, దేవుడు ఎందుకు మనతో మాట్లాడరంటే, మనము ప్రతిరోజు దేవుని యొక్క స్వరము వినటం అనేటటువంటిది మనకు అలవాటు లేదు. దేవుడు మనతోటి దేవుని యొక్క వాక్యము ద్వారా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అంటే దేవుని యొక్క స్వరము మనతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఆ యొక్క దేవుని స్వరాన్ని వినటానికి మునుపు ఆ యొక్క వాతావరణానికి మన మనస్సు అలవాటు పడాలి. ఎవరైతే దేవుని యొక్క మాటలైన బైబిల్ దేవుని మాటలను ఆలోచిస్తూ ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళకి దేవుని స్పర్శ అనేది అలవాటు అవుతూ ఉంటుంది. వాళ్ళ మనసుకి, వాళ్ళ హృదయానికి, వాళ్ళ అంతరాత్మకు అర్థమవుతూ ఉంటుంది. సో ఈ యొక్క దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు వాళ్ళ హృదయంలో తెలియని స్పందనలు కలుగుతూ ఉంటాయి. సంతోషము, ఆనందము, ప్రశాంతత, రకరకాలైనటువంటి ఇంటర్నల్ ఇన్నర్ ఎక్స్పీరియన్సెస్ కలుగుతూ ఉంటాయి. మన ఆత్మ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన ఆత్మ దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉంటుంది ఉదయం పూట. అప్పుడు నీ మనస్సులోకి వస్తున్న తలంపులలో కొన్ని పరిశుద్ధాత్మ ఇస్తున్న తలంపులు ఉంటాయి. అవి స్పష్టంగా పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతున్న తలంపులను వెంటనే నీ ఆత్మ గ్రహిస్తుంది. నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉంటే నీకు దేవుని స్వరము అనేది, ఆ శబ్దం అనేది నీకు అర్థమవుతుంది. ఆ విస్పర్స్, ఆ గుసగుసలు, పరిశుద్ధాత్మ గుసగుసలు, పరిశుద్ధాత్మ యొక్క ఏమంటారండి తాకుదల, లేకపోతే పరిశుద్ధాత్మ స్వరము. ఇందాక నేను చెప్పాను కదండి, గొర్రెలు 3వ వచనం, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును. ఆమేన్. అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచు, అంటే గొర్రెలు అతని స్వరం ఎరుగును. ఇది దేవుని స్వరము, ఇది దేవుని స్వరము అని నువ్వు ఎరగాలి. ఎన్నో స్వరాలు నీ చుట్టూ వినిపిస్తూ ఉంటాయి. సాతాను స్వరాలు వినిపిస్తూ ఉంటాయి, మనుషుల స్వరాలు వినిపిస్తూ ఉంటాయి, లోక ఆశల స్వరాలు నిన్ను తాకుతూ ఉంటాయి, నీ మనస్సుని తాకుతూ ఉంటాయి. అనేక స్వరాలు నీ చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి, నీ లోపలికి వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన, ఇక్కడ ఒక శ్రేష్టమైన విషయం ఏమిటంటే, గొర్రెలు అతని స్వరము వినును, గొర్రెలు అతని స్వరము ఎరుగును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా. గొర్రెలు అతని స్వరము ఎరుగును. ఎలా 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 అంటే, ఈ వాక్యాన్ని పరిశుద్ధాత్ముడు రాశాడు. ఈ వాక్యం చదువుతున్నప్పుడల్లా నీకు దేవుని స్వరం పరిచయం అవుతూ ఉంటుంది. అది పూర్తిగా అర్థం కాదు, కానీ నీకు నీ లోపల పరిశుద్ధాత్మ మాట్లాడితే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ నీకు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న పిల్లోడికి అమ్మ చూసి నాన్న చిన్ని చిన్ని ఏదో మాట్లాడుతూ ఉంటుంది. ఆ పిల్లోడు పుట్టిన అబ్బాయికి ఆ తల్లి అలా అలా మాట్లాడుతూ ఉంటే కొంతకాలానికి తల్లి స్వరపు స్పర్శ తనకు అర్థమవుతుంది. తల్లి స్వరం యొక్క స్పర్శ తనకు అర్థమవుతుంది. అమ్మ మాట్లాడే మాటల యొక్క భావం తెలియదు, ఎందుకంటే అమ్మ కూడా వాడితోటి వాడికి అర్థమయ్యేటట్టు మాట్లాడదు. నాని అరే హాయ్ హాయ్ అంటూ ఉంటుంది. జస్ట్ ఆ శబ్దాలు ఆ పిల్లవాడిని పట్టుకుంటాయి. హల్లెలూయా. అలాగే మనం బైబిల్ని మనము చదువుతూ ధ్యానిస్తూ ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క శబ్దాలు, ఎందుకంటే ఇది రాసింది ఆయన కదా, ఆ వాతావరణం పరిశుద్ధాత్మ మాట్లాడితే వినేటటువంటి ఆ యొక్క శ్రవణపు వాతావరణం నీకు అర్థమవుతుంది. మెనీ ఆఫ్ అస్, మనలో చాలామంది మీ ఉదయం పూట బైబిల్ చదవటం లేదు. ఇది నాకు దేవుడు చెప్పాడు మీ గురించి. ఉదయం పూట బైబిల్ చదవట్లా మీరు చాలామంది. ఉదయం పూట ప్రార్థన చేసుకున్నారు, ప్రశాంతంగా ఉంది, ఇంకా చాలు అనుకుంటున్నారు. కాదు కాదు, నీవు ఉదయం పూట లేవగానే మొట్టమొదట నీ స్వరము దేవునికి వినిపించడానికి మునుపు దేవుని స్వరం వింటే ఇంకెంత చక్కగా ఉంటుంది. నీవు ఎన్ని గంటలు ప్రార్థన చేసావనేది ముఖ్యం కాదు, ఆయన నీతో ఏం మాట్లాడాడు అనేది ముఖ్యం. Praise the Lord, hallelujah. ఎవరైనా చదువు లేనటువంటి వాళ్ళు ఉంటే ఓకే, వాళ్ళు దేవుని యొక్క సేవకులు చెప్పిన వాక్యాలు వినొచ్చు. It's an different thing, but you must listen to him. నువ్వు తప్పకుండా దేవుని యొక్క స్వరాన్ని వినాలి. ఆ బిడ్డలు ఒకవేళ దేవుని యొక్క సేవకులు చెప్పిన వాక్యాలు వింటే వినని, యూట్యూబ్లో పెట్టుకొని suresh అని ఏ వాక్యం చెప్పాడు వాళ్ళు వినని, మంచిదే. కానీ చదువుకున్న నువ్వు ఎందుకని బైబిల్ చదవు? ఎందుకంటే దేవుని యొక్క స్వరము నువ్వు వినాలంటే దేవుని యొక్క దర్శనాలు, ఇది దేవుని దర్శనమా కాదా, ఇది సాతాను దర్శనమా, ఇది శరీరం నుంచి వచ్చిన దర్శనమా, ఇది ఊహ నుంచి వచ్చిన దర్శనమా అనేది నీకు అర్థం అవ్వాలంటే you must మొట్టమొదట ఈ యొక్క వాక్యం చదువుతున్నప్పుడు నీకు అర్థమవుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మ యొక్క తాకుదల, పరిశుద్ధాత్మ యొక్క స్వరము విన్నప్పుడు ఎలా ఉంటుందో నీ అంతరంగంలో. దేవుడు పరిశుద్ధుడు అంటే ఆయన ఎప్పుడు పరిశుద్ధుడే. దేవుడు అద్భుతకరుడు అంటే ఆయన ఎప్పుడు అద్భుతాలు చేస్తూనే ఉంటాడు. దేవుడు మాట్లాడే దేవుడు, ఆయన ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. Praise the Lord, praise the Lord, hallelujah. నీ దేవుడు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన సృష్టికర్త, ఎప్పుడు సృష్టిస్తూనే ఉంటాడు. ఆయన నమ్మదగిన దేవుడు, ఎప్పుడు నమ్మదగిన వాడిగానే ఉంటాడు. ఆయన అబద్ధం ఆడు, అబద్ధమార నేరని దేవుడు. ఆయన సత్యవంతుడు, ఎప్పుడు సత్యవంతునిగానే ఉంటాడు. అలాగే ఆయన ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. మాట్లాడటం ద్వారా ఆయన సృష్టిని కలుగజేశాడు. మాట్లాడటం ద్వారా ఉద్ధరిస్తూనే ఉంటాడు. ఆయన నోటి మాట చేత సమస్తాన్ని ఆయన నడిపిస్తూ నిర్వహిస్తూ ఉంటాడు.
నీ జీవితాన్ని కూడా ఆయన నిర్వహిస్తున్నాడు. కానీ నీకు అది అర్థం అవ్వాలంటే నీ లోపల ఉన్న నీ ఆత్మ దేవుని స్పర్శని అనుభవించటం ఆ ఆత్మకు రావాలి. Then only ఆయన మాట్లాడినప్పుడు ఆయన నాతో మాట్లాడాడు అనేటటువంటి దాన్ని నువ్వు గ్రహించగలవు. నీ గ్రాహ్య స్థాయి పెరగాలంటే, దేవుడు నీతో మాట్లాడుతున్నది నువ్వు రిసీవ్ చేసుకోగలగాలంటే, నీ గ్రాహ్య స్థాయి పెరగాలంటే ఇదిగో ఓనమాలు ఇదిగో ఇందులో ఉన్నాయి. ఆయన ఎలా మాట్లాడతాడో ఇందులో స్పష్టంగా తేటగా ఉంటుంది. చదువుతూ ఉంటే ఆయన స్వభావం అర్థమవుతూ ఉంటుంది. నేను బాగా నీతిమంతుని, పరిశుద్ధునని నా మొట్టమొదటి దినాల్లో దేవుడు నాతో మాట్లాడలా. ఆయన బిడ్డను గనుక ఆయన నాతో మాట్లాడాడు. ఆయన అనేక సార్లు మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి మలుపులో ఆయన నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. ప్రతి విషయంలో అనేక సార్లు ప్రభు నాతో మాట్లాడటం నాకు తెలుసు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయం పూట ప్రతిరోజు లేచి బైబిల్ చదవటం అనేది నీకు ఒక అలవాటుగా మారిపోవాలి. అప్పుడు నువ్వు అడగాలి, పరిశుద్ధాత్మ నీ వాక్యములో ఉన్నటువంటి విశేషమైన సత్యాలు నాకు బయలుపరచు నాయన అని మనం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, మనకి దేవుని యొక్క వాక్యం చదువుతున్నప్పుడు కొన్ని అనుభవాలు మన అంతరంగంలో కలుగుతూ ఉంటాయి. సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, ఒక రకమైన విడుదల కలుగుతుంది. ఇలాగా మనకి చాలా మన అంతరంగంలో కొన్ని ఏమంటారంటే సైన్స్, కొన్ని సూచనలు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఓహో, ఇలా ఇలా ఇలా, ఓకే. తర్వాత మీరు గమనించండి, మీరు ఆ డైలీ లైఫ్లో మీరు వెళుతున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మీతో కొన్ని తలంపుల ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడేటప్పుడు వెంటనే నీ లోపల స్పర్శ అర్థమవుతుంది. ఎస్, ఈ తలంపు దేవుంది, ఇటు వెళ్ళొద్దు, ఇటు వెళ్ళు అని ఎవరో చెప్పినట్టు అనిపిస్తుంది. ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చినప్పుడు ఉదయం పూట నువ్వు బైబిల్ చదివినప్పుడు నీ లోపల సంతోషం, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం కలుగుతుంది. అదిగో అదే ఎక్స్పీరియన్స్ నీకు అర్థమవుతుంది. అప్పుడు దాన్ని పట్టుకో, దాని ప్రకారం చెయ్యి. చేస్తే ఏం జరుగుతుంది తెలుసా? అద్భుతాలు జరగటం ప్రారంభిస్తాయి. ఆశ్చర్యమైన కార్యాలు జరగటం నీకు అర్థమవుతుంది. అప్పుడు నీకు క్లియర్గా దేవుని నడిపింపు, దేవుని స్వరం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా ఆయన కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాడు, అవి నువ్వు చేస్తూ ఉంటావు. ఆయన మాట్లాడుతూ ఉంటాడు, నువ్వు చేస్తూ ఉంటావు. అప్పుడు ఏమవుతుందంటే యేసయ్య నామములో ఆయన మాట్లాడటం అనేది ఒక దారి పరలోకానికి నీకు ఏర్పాటు అవుతుంది. ఇక నువ్వు అలా కళ్ళు మూసుకొని వెంటనే ఆయన తలంపు ద్వారా నీతో మాట్లాడతాడు. మాట్లాడిన వెంటనే వాటితో మాట్లాడుతూ ఉంటావు, కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఇంతకీ నా ప్రశ్న, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా అంటే ఎప్పుడు మాట్లాడతాడు, కానీ దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వినగలుగుతున్నావా?